క్రీస్తు ప్రభునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఆగమన కాలము అంటే ఏమిటి? ఆగమన కాలం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఆగమన కాలంలో నాలుగు వారాల పాటు మనము ఏ విధముగా జీవిస్తాము అన్నటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. ఆగమన కాలముతో మనందరం కూడా మరొక నూతన దైవార్చన సంవత్సరాన్ని ప్రారంభిస్తూ ఉంటాం. ఇది ముఖ్యముగా ప్రభువు జననము కోసము ఎదురు చూస్తూ మనల్ని మనము సిద్ధపాటు చేసుకునేటటువంటి కాలం, మనల్ని మనము ఆయత్తము చేసుకునేటటువంటి కాలం. అందుకే మనం ఆగమన కాలాన కాలాన్ని నిరీక్షణ కాలము అని కూడా పిలుస్తూ ఉంటాం. ఆంగ్లంలో అడ్వెంట్ అనే పదం అద్వెంతుస్ అనేటటువంటి లతీను పదము నుండి వచ్చింది. దీని అర్థము రావటము, రాక, లేకపోతే ఆగమనము అని అర్థం. ఆగమన కాలంలో మనము మూడు విధాలైనటువంటి క్రీస్తు రాకను, క్రీస్తు ఆగమనాన్ని స్మరించుకుంటూ ఉంటాం. ఒకటి, క్రీస్తు ప్రభు యొక్క మొదటి రాకడ. రెండు వేల సంవత్సరములకు పైగా ఆయన బెత్లహేములో జన్మించినటువంటి దేవుడు మానవుడై ఈ లోకానికి దిగివచ్చినటువంటి సంఘటనను మనము స్మరించుకుంటూ ఉంటాం. రెండవదిగా, నేడు క్రీస్తును మన జీవితాల్లోనికి ఆహ్వానించటం. క్రీస్తు ప్రభువు మన జీవితంలో, మన హృదయాల్లో, మన కుటుంబాలలో, మన సంఘాలలో జన్మించటం. ఇది ఆధ్యాత్మికమైనటువంటి క్రీస్తు ప్రభు యొక్క రాకడ. ఈ రాకడ కోసం మనము ఆధ్యాత్మిక పునరుద్ధరణతో యేసు ప్రభువును స్వీకరించటానికి మన హృదయాలను సంసిద్ధం చేసుకోవటం. ఇక మూడవది, క్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడకై ఎదురు చూసేటటువంటి కాలం. ప్రభు యొక్క రాక కోసం భవిష్యత్తులో ఆయన మహిమతో ఏతెంచు ఆ ప్రభు కొరకై మనము సంసిద్ధపడటం. క్రీస్తు రెండవ రాకడకై ఎదురుచూస్తూ భవిష్యత్తులో క్రీస్తు మహిమతో తిరిగి రావటం కోసం మనం ఎదురు చూడటం.
ఈ స్మరణ ద్వారా యుగాంతమున జరుగు క్రీస్తు రెండవ రాకడను నిరీక్షించుటకు మన హృదయమును మన మనస్సును ప్రేరేపించు గొప్ప సమయముగా మనం ఈ ఆగమన కాలాన్ని కొనియాడుతూ ఉంటాం. ఈ మూడు కారణాల చేత ఆగమన కాలము భక్తిపూర్వక ఆనందభరితమైన నిరీక్షణ కాలముగా వెలుగొందుచున్నది. ఆగమన కాలము నవంబర్ ముప్పై రోజున కానీ లేక దాని సమీప ఆదివారము ప్రథమ సంధ్యావందనముతో ప్రారంభమవుతుంది. ఆగమన కాలము క్రిస్మస్ మహోత్సవానికి ముందు నాలుగు ఆదివారాల పాటు కొనసాగుతూ ఉంటుంది. డిసెంబర్ పదిహేడు నుండి ఇరవై నాలుగు వరకు, ఇరవై నాలుగవ తేదీతో సహా వచ్చు ఆదివారము ప్రభువు జననమునకు అతి సమీప ఆయత్త కాలముగా మనము ఈ ఆగమన కాలాన్ని మనము పిలుస్తూ ఉంటాం. ఇక ప్రతి ఆగమన కాలంలో నాలుగు వారాల పాటు మనం మనల్ని మనం సంసిద్ధపాటు చేసుకుంటూ, ఆయత్తం చేసుకుంటూ ప్రయాణం చేస్తూ ఉంటాం. మరి ఒక్కొక్క వారంలో మనము ఏ విధముగా ప్రయాణం చేయాలి, ఆధ్యాత్మికంగా మనం ఏ విధముగా సిద్ధపడాలో తెలుసుకుందాం. ఆగమన కాల మొదటి ఆదివారంతో మనము ఆగమన కాలాన్ని ఆరంభిస్తూ ఉన్నాము. ఆగమనం ఆగమన కాలంలోనికి ప్రవేశిస్తూ ఉంటాం. ఆగమన కాలము అనగా రక్షకుని రాక కోసం సిద్ధపడు కాలం. అదే మన విశ్వాసానికి పదును పెట్టుకునేటటువంటి ఒక గొప్ప ఆధ్యాత్మిక కాలం, మన విశ్వాసాన్ని పరీక్షించుకునేటటువంటి గొప్ప కాలం. ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు రక్షకుడు వస్తాడు అని, రక్షకు అతని ద్వారా రాజ్యపాలనము చేయబడుతూ ఉంది అని, వారి జీవితాలు బానిసత్వము నుండి స్వతంత్రములోనికి నడిపింపబడతాయి అని వారు ఒక మెస్సియా కొరకు ఎదురుచూశారు. అయితే ఈరోజు మనము జరుపుకునే యొక్క ఆగమన కాలము ప్రభువు యొక్క రెండవ రాకడకు సంబంధించినది. మొదటి ఆగమనం దినాతి దినమైనది. రక్షకుడైనటువంటి యేసు ప్రభువు మెస్సయ్య పురిపాకలో, పేదరికంలో, పశువుల ఘాటిలో, పొత్తి గుడ్డలలో చుట్టబడి ఉన్నాడు. కానీ ఆయన రెండవ ఆగమనము మహిమాన్వితమైనది. కాంతి కిరణాలను వెదజల్లుతూ రాజకిరీటాన్ని ధరించి దేవదూతల సమేతంగా ఆయన వచ్చేస్తాడు.
ఆగమన మొదటి ఆదివారంలో శ్రీసభ మనలను కోరేదేమిటంటే, క్రీస్తు ప్రభువు మొదటి రాకతో మనం సంతృప్తి పడక ఊరకుండక ఆయన రెండవ రాకకై మనము వేచి ఉండాలి మరియు దానికై మనము సిద్ధపడాలి. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువు రెండవ రాకడతో రక్షణ పొందటానికి మనము నాలుగు విషయాల మీద తప్పకుండా దృష్టి పెట్టాలి. ఒకటి, ప్రార్థన. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనం, లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ప్రార్థన గురించి మనము వింటున్నాము. రెండవది పశ్చాత్తాపము. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం నుండి పదో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. మూడవది ఉపవాసము. మత్తయి శుభవార్త ఆరో అధ్యాయము పదిహేడు నుండి పద్దెనిమిది వచనాలు. మరియు నాలుగవది దాన ధర్మాలు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో చూస్తూ ఉన్నాం. ఈ నాలుగు విషయాలు మన కనుక మనము చిత్తశుద్ధితో పాటిస్తే ఈ ప్రభు రాకతో దేవుని యొక్క రక్షణ భాగ్యాన్ని మనము పొందుకోగలుగుతాం. ఈ నాలుగు విషయాలలో శ్రద్ధ చూపలేని వాడు దేవుని శిక్షకు లోనయ్యే అవకాశం ఉంటుంది. ఈ నాలుగు విషయాలు మన జీవితంలో నెరవేరాలి అంటే మనము యాగమన కాలంలో ప్రతిరోజు దివ్య పూజాబలిలో పాల్గొని యేసు ప్రభు యొక్క దివ్య శరీర రక్తాలను స్వీకరించి తద్వారా ఆ దివ్య సప్రసాద రూపంలో ఉన్నటువంటి ప్రభువు మనల్ని ఆయన మార్గంలో నడిపిస్తాడు. మనల్ని శక్తివంతులుగా, తేజవంతులుగా ఆయన చేస్తాడు. తద్వారా ప్రభు రాక కొరకు మనము సిద్ధపడగలం, దేవుని యొక్క దీవెనలను పొందగలం. ఇక ఆగమన కాలంలోని రెండవ వారంలో మనము పాప క్షమాపణ, పశ్చాత్తాపముతో దేవుని వైపు మరలడం వంటి అంశాలపై ధ్యానం చేస్తూ ఉంటాం. దేవుని యొక్క ఆత్మ జ్ఞానస్నానము పొందిన వారిపై ప్రవహించి వారిని శుద్ధులు చేసి రాజ్యవ్యాప్తికై పాటుపడేలా చేస్తుంది అని లూకా సువార్త నాలుగో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదో వచనాల నుండి మనం ధ్యానిస్తూ ఉంటాం. మారు మనసు పొందిన ప్రతి వ్యక్తి ప్రభు మార్గాన్ని సుగమం చేయాలి. ప్రభు కొరకు రాజరికపు బాటను వేయాలి. ఆ బాట పూర్తిగా పరిశుద్ధాత్మతో నిండిపోవాలి. మరి ఇంతకు ఆ మార్గము, ఆ బాట ఏమిటంటే అది మన హృదయపు బాట. మన హృదయమే ప్రభువునకు ఒక రహదారిగా, ఒక బాటగా, ఒక మార్గముగా మనం సిద్ధం చేయాలి. ప్రభు మార్గాన్ని సిద్ధమునర్చుడు, ఆయన త్రోవను తీర్చిదిద్దుడు అని లూకా సువార్త మూడో అధ్యాయము నాలుగో వచనంలో మనం చదువుతున్నాం.
ప్రభువు ఆ రహదారిపై పయనిస్తుంటే ఆయన రాజ్యము, నామము విస్తరింపబడుతుంది. ఆ సమయంలో ప్రభు యొక్క తేజస్సు ఎల్లరకు విదితమై అందరూ కూడా ఆ తేజస్సును దర్శిస్తారు అని యెషయా ప్రవక్త గ్రంథము నలభై అధ్యాయము ఐదో వచనంలో చదువుతున్నాం. దేవుని రక్షణ మన కుటుంబం అంతటికీ లభించాలి. కనుక కుటుంబమంతా కలిసి ఆగమన కాలంలో దివ్య పూజాబలిలో పాల్గొనాలి. అప్పుడే కుటుంబము బిడ్డలతో సహా రక్షణ పొందుతుంది. పవిత్రుడైన దేవుడు నీ బిడ్డలను నడిపించును అని బారూకు గ్రంథము ఐదో అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో మనం చదువుతున్నాం. దేవుని కరుణే మనల్ని నడిపిస్తుంది అన్నది మన గొప్ప విశ్వాసం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక ఆగమన కాల మూడవ ఆదివారంలో మనం ఏం ధ్యానిస్తూ ఉంటామంటే, దైవ జ్ఞానము దాని క్రియలను బట్టి నిరూపింపబడును. ఈ మాటలు దైవ ప్రేరణ, దైవ భయము లేనిదే నిరూపింపబడవు. దేవుని ఎడల భయం ఉన్నచో ఆత్మ ప్రేరేపితముతో మాత్రమే అలాంటి దైవ జ్ఞానమును మనము పొందుకోగలం. అందుకే అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో మనము చదువుతున్నట్లుగా ప్రజలందరూ కూడా పేతురు యొక్క ప్రసంగానికి ఆత్మ ప్రేరణ చెంది మేమేమి చేయవలేను అని అడుగుచున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చేయవలసిన ప్రథమమైన పని ఏమిటంటే సకల వస్తువుల కంటే సర్వేశ్వరుణ్ణి అధికముగా ప్రేమించాలి. సకల వస్తువుల కంటే ఈ లోకంలో ఉన్నటువంటి డబ్బు, పదవులు, అధికారము, ఆస్తిపాస్తుల కన్నా సర్వేశ్వరుణ్ణి మనము అధికంగా ప్రేమించాలి. ఈ లోక వస్తువులపై వ్యామోహము కన్నా, ప్రేమ కన్నా దేవుణ్ణి ఆయనకు మొదటి స్థానాన్ని ఇచ్చి సకల వస్తువుల కంటే ఆయనను అధికముగా ప్రేమించాలి. అలాగే బప్తిస్మా యోహాను గారి యొక్క బోధనను విని ప్రజలందరూ కూడా మేమేమి చేయాలి అని ప్రశ్నించినప్పుడు బప్తిస్త యోహాను గారు ఈ విధముగా సమాధానమిచ్చారు. లూకా సువార్త మూడవ అధ్యాయము పదకొండవ వచనం, రెండు అంగీలున్నవారు ఒక దానిని దానము చేయవలేను అని. ప్రియ సహోదరి సహోదరులారా, వస్త్రదానము చేయడం అనేది క్రియాపూర్వకమైన విశ్వాసం. అది మాటలతో కాక చేతలతో నిరూపింపబడే అసలు సిసలైన ఉత్తమ విశ్వాసము. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పదిహేను నుండి పదిహేడు వచనాలు. కొంతమంది అంటూ ఉంటారు, నాకు విశ్వాసం ఉన్నది, దేవుడంటే చాలా నమ్మకం ఉన్నది, ప్రతిదినము దివ్య పూజాబలిలో పాల్గొంటూ ఉన్నాను, దివ్య సంస్కారాల్లో పాల్గొంటూ ఉన్నాను, దివ్య సప్రసాదాన్ని లోకుంటూ ఉన్నాను అని చెప్పుకుంటూ తన తోటి వారి కష్టములో పాలు పంచుకొనని అటువంటి వారి విశ్వాసము ఉపయోగము లేనిది అని యాకోబు పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు వచనము నుండి నేర్చుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇతరుల కడుపు కొట్టి భోజనము సంపాదించుకోవటము ఎంత మాత్రము మంచిది కాదు. లూకా సువార్త మూడో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం, బలత్కారముగా కానీ అన్యాయారోపణ వలన కానీ ఎవ్వరినీ కొల్లగొట్టవలదు, మీ వేతనముతో మీరు సంతృప్తి పడుడు అని చదువుతూ ఉన్నాం. నేటి సమాజంలో మరి అలనాటి సుంకరులు, రక్షక భటుల వలె ఎంతోమంది అన్యాయంగా వ్యవహరిస్తూ ఉన్నారు, జీవిస్తూ ఉన్నారు. ఇలా అనేకులు ప్రజలను భయపెట్టి మోసం చేస్తూ ఉన్నారు. ఇలాంటి సంఘటనలు నేడు కోకొల్లలు మన చుట్టూ ఎన్నో చూస్తూ ఉన్నాం. అయితే నిర్గమకాండం ఇరవై అధ్యాయము పదిహేడు వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం, నీ పొరుగువాని ఆస్తిని, ఇంటిని, భార్యను, దాసుని, ఎద్దును, గాడిదను దేనిని ఆశింపరాదు అని. అలాగే లేవియ కాండము పంతొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనంలో ఇలా చదువుతున్నాం, దొంగతనము, మోసము, అబద్ధ ప్రమాణము చేయకూడదు అని. కాబట్టి క్రైస్తవులుగా మనం ఇతరులకు సహాయం చేస్తూ పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ మనం ఆధ్యాత్మికంగా ఈ ఆగమన కాలంలో ఎదగటానికి మనం ప్రయత్నం చేయాలి. ఇతరుల అవసరాలకు ఎప్పటికప్పుడు స్పందిస్తూ నిజమైనటువంటి క్రీస్తు శిష్యులుగా, క్రీస్తు బిడ్డలుగా, అనుచరులుగా జీవించేందుకు మనం ప్రయత్నం చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక ఆగమన కాల నాలుగవ ఆదివారంలో ప్రవేశించబోయే ముందు గత మూడు వారాల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి, మనము ఏ విధముగా జీవించాము, నిజముగా క్రీస్తు రాకడ కొరకు మనం ఎదురు చూసామా, మన ఎదురుచూపులో సత్యము ఉన్నదా, ప్రభు కోసం ఎదురు చూసామా, లేక పండగ సంబరము కోసము కనిపెట్టుకొని ఉన్నామా? కేవలము పండగ కోసం చూస్తే ఈ సంవత్సరం, రేపటి సంవత్సరం, ఇలా ప్రతి సంవత్సరం క్రిస్మస్ పండుగ వస్తుంది. కానీ మన జీవితాలలోనికి, మన హృదయాలలోనికి రక్షణ రాదు అని మనం గ్రహించాలి. నేడు మనలో అనేక మంది శత్రువైనటువంటి సాతాను యొక్క వ్యామోహములో, మోహములో, పగ కుతంత్రం యొక్క ఆధీనమున ఉన్నాము. కానీ రక్షకుడు వచ్చినప్పుడు నిజముగా రక్షని రక్షకుని కోసం ఎదురు చూస్తే మనము క్షేమంగా ఉంటాం, అలాగే శాంతిని పొందుతాము అని మీకా ప్రవక్త గ్రంథము ఐదో అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు కోరుకునేది పశ్చాత్తాపపూరిత హృదయమే. ప్రభువునకు ఇష్టము లేని కార్యాలు చేసి, ఏవగింపు పనులు చేసి, జంతు బలులను అర్పణలను ఎన్ని చేసినా ఉపయోగం లేదు అని హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఐదవ వచనం మరియు కీర్తన యాభై ఒకటి పదహారులో మనం చదువుతున్నాం. కాబట్టి ప్రభువునకు అవసరమైనది వినయాత్మము, పశ్చాత్తాపపూరిత బలి, నిజాయితీతో కూడినటువంటి జీవితము. అలాగే డాంబికమునకు పోకుండా, అన్యాయపు సొమ్ము కోసం ఆశించకుండా సాధారణమైనటువంటి సామాన్యుల రోజువారీ సంపాదనతో జీవించటము ఉత్తమము అని సామెతల గ్రంథము పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో మనం చదువుతున్నాం.
ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని దృష్టిలో నీతిమంతముగా గొప్పగా మనం జీవించాలి అంటే మరియ తల్లి మనకు ఆదర్శం. మరియ తల్లి ఏ విధముగా స్త్రీలందరిలోకెల్లా గొప్పగా కీర్తించబడి ఉందో లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై రెండో వచనం, మనము కూడా దేవుని దృష్టిలో గొప్పగా ఆశీర్వదింపబడాలి అంటే దేవునికి ఇష్టమైనటువంటి మూడు కార్యాలను మనం చేయాలి అని సిరా గ్రంథము ఇరవై ఐదో అధ్యాయం ఒకటో వచనంలో చదువుతున్నాం. ఒకటి, మన సోదరులతో ఐకమత్యంగా జీవించాలి. రెండు, ఇరుగు పొరుగు వారితో స్నేహంగా జీవించాలి. మూడు, కుటుంబంలో భార్యాభర్తలు పొందికగా జీవించాలి. ఈ విధంగా దేవాది దేవుడు మన కుటుంబాల్లో గొప్ప మేలులు చేసేలాగున మనము ప్రయాసపడాలి. ఇక ప్రియ సహోదరి సహోదరులారా, ఆగమన కాలంలో మనము ఐదు ప్రత్యేకమైనటువంటి క్రొవ్వొత్తులను వెలిగిస్తూ ఉంటాం. క్రీస్తు జగతికి జ్యోతి అని యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనంలో చదువుతున్నాం. ఒక జ్యోతిగా అంధకారంలో ఉన్నటువంటి ఈ లోకానికి వెలుగునివ్వటానికి ఒక జ్యోతిగా ఆ వాక్కు దేవుని యొక్క కుమారుడు ఈ లోకంలో జన్మించాడు. దీనికి సూచనగా క్రీస్తు జ్యోతితో పాటు మరో నాలుగు క్రొవ్వొత్తులను మనము వారమునకు ఒకదానిని ఆగమన కాలంలో వెలిగిస్తూ ఉంటాం. ఒక్కో క్రొవ్వొత్తి వెలుగుతూ పాపాంధకారాన్ని పటాపంచలు చేసి లోకానికి ఆశను కలిగించే క్రీస్తు రాకడను అవి సూచిస్తూ ఉంటాయి. మొదటి వార క్రొవ్వొత్తి నిరీక్షణ, రెండో వార క్రొవ్వొత్తి ప్రేమ, మూడో వార క్రొవ్వొత్తి ఆనందము మరియు నాలుగో వార క్రొవ్వొత్తి శాంతికి సూచకముగా మనం వెలిగిస్తూ ఉంటాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆగమన కాలము నిరీక్షణతో ఆధ్యాత్మిక సంసిద్ధతతో వేచియుండు కాలం కనుక ఈ కాలంలో మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దివ్య సంస్కారాల ద్వారా దేవునితోనూ తోటివారితోనూ సఖ్యత పడాలి. ప్రార్థన, బైబిలు పఠనం, దాతృత్వ కార్యాల ద్వారా మనము ప్రభు రాకకై సంసిద్ధపడాలి. ఈ విధంగా మన హృదయాలు, మన జీవితాలలోనికి క్రీస్తును మనం ఆహ్వానించుకోవాలి. మీ అందరకు ఆగమన కాల ప్రత్యేక శుభాశీస్సులు తెలుపుకుంటూ దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.